కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, పనికి రాని పాత్రాయని త్రోసివేయకుమా, పొంగి పొరలు పాత్రగా మార్చివేయుమా, పనికి రాని పాత్రయాని త్రోసివేయకుమా, పొంగి పొరలు పాత్రగా మార్చివేయుమా. కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, యోగ్యమైన పాత్రగా పావన పరచుమా, ఘనత తెచ్చు పాత్రగా సిద్ధము చేయుమా, యోగ్యమైన పాత్రగా పావన పరచుమా, ఘనత తెచ్చు పాత్రగా సిద్ధము చేయుమా. కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, జిగట నా వంక చల్లగా చూడు మాయా, లేఖనమందలి పాత్రలు నిన్నే స్తుతించిరి, నన్ను నువ్వటి పాత్రగా మార్చుము నా ప్రభు. లేఖనమందలి పాత్రలు నిన్నే స్తుతించిరి, నన్ను నువ్వటి పాత్రగా మార్చివేయుమా. కుమ్మరి కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, చల్లగా చూడు మాయా. మా తీసిన
ఈ పాట ఇంకో పాట.
కుమ్మరి చేతిలో, కుమ్మరి చేతిలో, కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే.
కుమ్మరి చేతిలో.
కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే. అయ్యా నీ కృపతో నన్ను మార్చుము, యేసయ్యా నీ పోలికగా నన్ను దిద్దుము. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే. లాక్ అక్కడ. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే. అయ్యా నీ కృపతో నన్ను మార్చుము, యేసయ్యా నీ కృపతో నన్ను దిద్దుము. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే, నాలో నీ స్వయమును నలుగా గొట్టుము, నాలో నీ వంకరులు చక్కగా చేయుము. నీ పోలిక వచ్చే వరకు నా చేయి విడవకు, సారెపై నుండి తీసివేయకు. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే, కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే, నాలో నీ అహమును పారద్రోలుము, నాలోని తొందరలు తీసివేయుము, నాలోని అహమును పారదోలుము, నాలోని తొందరలు తీసివేయుము. నీ భుజముపై ఆనుకొనే బిడ్డగా మార్చుము, నీ భుజముపై ఆనుకొనే బిడ్డగా మార్చుము, నీ చేతితో నడిపించుము, నీ చేతితో నడిపించుము. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే, కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే, అయ్యా నీ కృపతో నన్ను మార్చుము. యేసయ్యా నీ పోలికగా నన్ను దిద్దుము. కుమ్మరి చేతిలో వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే, కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి ఒడిలో పసి బిడ్డవలే. మంచి ప్రియుల వాక్యంలోకి వెళ్దాము. యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము, యిర్మీయా పద్దెనిమిది మొదటి నుంచి పన్నెండు వచనాల వరకు లేఖనాన్ని పరిశీలన చేద్దాము. యిర్మీయా
యెహోవా యొద్ద నుండి
యెహోవా యొద్ద నుండి
యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు,
యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి నీవు లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళుము,
నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును.
అక్కడ నా మాటలు తెలియజేతును.
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా
నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా
వాడు తన సారి మీద
వాడు తన సారె మీద పని చేయుచుండెను.
పని చేయుచుండెను. కుమ్మరి జిగట మంటితో చేయుచున్న కుండ
కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ వారి చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా మరలా తీసుకొని
కుండ వాని చేతిలో పోగా ఆ జిగట మన్ను మరల తీసుకొని తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా
కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండను చేసెను.
దానితో మరి ఒక కుండను చేసెను. అంతట యెహోవా వాక్కు
అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను,
ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్టు.
ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
చూడండి ప్రియమైనటువంటి వారులారా, మనం ఎలాంటి వారమంట? కుమ్మరి చేతిలో మంటి వారు. అంటే ఒకవేళ కుమ్మరి ఏం చేయగలుగుతాడు?
కుండలు తయారు
తాను తయారు చేస్తున్నటువంటి సమయంలో తాను ఒకవేళ తాను ఒకవేళ ఆ కుమ్మరి కుండ, ఆ ముద్ద ఏమైనా పాడైంది అనుకోండి, ఏం చేస్తాడు? మళ్ళీ మళ్ళీ తయారు చేస్తాడు.
మళ్ళీ
తనకు అధికారం ఉందా లేదా కుమ్మరి వాడి? అయితే నిన్ను నన్ను తయారు చేసినటువంటి దేవునికి కూడా అధికారం ఉందా లేదా అనేటటువంటిది మనం ఆలోచన చేయాలి. చాలాసార్లు మన జీవితంలో కొన్ని ప్రశ్నల వర్షాన్ని కురిపిస్తూ ఉంటాం. ఏమిటి అని అంటే, నన్నెందుకు ఇలా ఉంచాడు, వారిని ఎందుకు అలా ఉంచాడు? ఇప్పుడు ఉదాహరణకు కొన్ని ఇండ్లు మంజూరైనవి అనుకోండి, ఇందిరమ్మ ఇల్లు మంజూరైనవి అనుకోండి, నాకు వచ్చింది, మీకు రాలేదనుకోండి, నేనేం హ్యాపీగా ఉంటా, మీరేమనుకుంటారు?
బాధాకరంగా
బాధాకరంగా ఉంటారు, దుఃఖకరంగా ఉంటారు. నాకు వస్తేనేమో సంతోషం అనిపిస్తుంది, మీకు వస్తేనేమో బాధ అనిపిస్తుంది. అంటే ఒకవేళ నాకు సావు వచ్చింది అనుకోండి, నాకెందుకు రాలే సావు అని అనుకుంటామా?
అనుకోవచ్చు.
అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ఆలోచనలు, ఉద్దేశాలు ఎట్లుంటవి అని అంటే, మేలుకరమైనటువంటి ఆశీర్వాదాలను మనం ఇష్టపడతాం, కష్టతరమైనటువంటి ఆలోచనలను ఎప్పుడు మనము ఇష్టపడము. అందుకనే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నది ఏమిటంటే, కుమ్మరి వాని ఇంటికి వెళ్ళు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన వాడు తన సారు మీద పని చేయుచుండెను.
కుమ్మరి వెళ్ళగా వాడు తన మీద మీద పని కుమ్మరి జిగట మట్టితో చేసిన కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరల తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి కుండ చేసెను.
కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండను చేసెను.
అంతట యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి వంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా?
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు ఉన్నారు.
జిగట మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో. మనమందరం ఎవరి చేతిలో ఉన్నాము?
దేవుని చేతిలో.
దేవుని చేతిలో ఉన్నాం. కుమ్మరి వారి చేతిలో మన్ను ఉంటది. ఎందుకు అని అంటే దాని మీద అతనికి అధికారము ఉంటది.
ఉంది.
కుండను తయారు చేయాలంటే కుండను తయారు చేస్తాడు, ఒక చిప్పను తయారు చేయాలంటే చిప్పను తయారు చేస్తాడు, ఒక కూజను తయారు చేయాలంటే కూజను తయారు చేస్తాడు, ఒక ఒత్తును తయారు చేయాలంటే ఒత్తును తయారు చేస్తాడు. అనేక రకాలుగా మనం కూర వండుకునే దుత్తల కానుంచి, కుండల కానుంచి, అనేకమైనటువంటి వేడి నీళ్లు కాచుకునేటటువంటి కుండ కానుంచి అన్ని రకాలుగా వారు తయారు చేస్తూ ఉంటారు. మనం డబ్బులు వేసుకోవడానికి ఇప్పుడు అంటే అనేకమైన బాక్సులు వచ్చి ఉంటున్నాయి. అప్పుడు వారే ఆ గల్లబుడ్డిని తయారు చేసేటటువంటి వారు. ఎందుకంటే అది అది నిండిన తర్వాత పలగొట్టేది, తర్వాత ఏం పని చేయదు. అలా కుమ్మరి వానికి ఏ విధంగా అయితే అధికారం ఉన్నదో, నాకు అధికారం లేదా, మీరు నా చేతిలో ఉన్నారని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ యొక్క లేఖన భాగాన్ని నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటంటే, ఏమిటమ్మా?
కుమ్మరి చేతిలో మంచివారు.
దేవుని చేతిలో మనం ఉన్నాం. దేవుని చేతిలో మనమున్నాం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు నుంచి చదువుకుందాం ప్రియులారా.
కాబట్టి ఏమందుము?
ఆ కాబట్టి ఏమందుము
దేవుని యందు అన్యాయము కలదా?
కాబట్టి ఏమందుము దేవుని యందు అన్యాయము కలదా?
అట్లనరాదు.
అట్లా రాదు.
అందుకు మోషేకు
అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవరిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవరి ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును.
ఇలాగు చెప్పుచున్నాడు, ఎవరిని కరుణింతును వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి వాని ఎడల జాలి చూపును. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును.
కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును.
మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీ యందు బలము చూపుటకును నా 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 నామము భూలోకమంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని.
మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీ యందు నా బలము చూపు చూపుటకును నా నామము భూలోకమంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని.
కావున ఆయన ఎవరిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవని కఠినపరచగోరునో వాని కఠినపరచును.
కావున ఆయన ఎవరిని కనికరింపగోరునో వానిని కనికరించును, ఎవరిని కఠినపరచుదును. చూడండి, ఎవరిని కనికరింతునో వాణ్ణి కనికరింతును.
కనికరి
ఎవరి చేతిలో ఉంది ఈ పని?
దేవుని చేతి
దేవుని చేతిలో. మనం ఏమనుకుంటాము? మన చేతిలో ఉంది అని అనుకుంటాం. ఏమనుకుంటాము? ఎప్పుడైనా మన జ్ఞానం గొప్పది అనుకుంటాం. ఎప్పుడైనా మన జ్ఞానము గొప్పది అనుకుంటాం. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ఏమిటి అని అంటే, దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ఏమిటి అంటే దేవుని మాటలే గొప్పవనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. దేవుని వాక్యమే గొప్పదని మనం తెలుసుకోవాలి. దేవుని చిత్తమే గొప్పదని మనం తలంచుకోవాలి. ఎందుకనంటే చాలాసార్లు మనం పాటలు కూడా పాడుకున్నాం, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే, నా చిత్తము అనేటటువంటిది ఎప్పుడు మనం ఆలోచన చేయవద్దు.
నీ చిత్తమే ప్రభువా.
ఏదైనా మనం కార్యాన్ని ప్రారంభించినప్పుడు నాయనా నీ చిత్తమైతే దీన్ని బలపరచు నాయనా అని మనం ప్రార్థన చేయాలి. మనం ప్రారంభించుకున్న తర్వాత నాయనా నేనైతే ప్రారంభించుకున్నా దీన్ని ఆశీర్వదించు అని అంటే దేవుని చిత్తము తెలియదు మనకు. ఎవరిని కనికరింపునో వానిని కనికరింపును, ఎవరిని తిరస్కరించునో వారిని తిరస్కరించును. కాబట్టి మనం చేస్తున్నటువంటి పనుల్లో, ఆలోచనల్లో, ఉద్దేశాల్లో మనం ఏం చేయాలి అని అంటే, నీ చేతిలో ఉన్నాం నాయన, మమ్మల్ని కనికరించు, మీ చిత్తాన్ని మా పట్ల జరిగించమని చెప్పి మనం ఆలోచన చేసేవారిగా ఉండాలి. మన సొంత ఆలోచనలు ఎప్పుడు కూడా ఫలభరితమైనటువంటి ఆశీర్వాదాలు తీసుకురావనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు ఈ మాటలు నేనంటే, మరి తొమ్మిదవ వచనంలో, తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినప్పుడు కాగా పదహారు వచనం, పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలననే అగును. ఏదైనా మనకు మేలు జరిగిందంటే దేవుడు కరుణించిండని సంతోషపడాలి. మనం అడగడంలో తప్పులేదు. ప్రారంభించక ముందే దేవుణ్ణి మనం అడగాలి. ప్రారంభించక ముందే దేవాన్ని చిత్తమైన పనిని నాతో ప్రారంభించ చేయమని ప్రారంభించుకోవాలి. నాకు ఇష్టమైంది నేను పెట్టేసుకున్నా, నన్ను ఆశీర్వదించు అనేటటువంటి ఆలోచన మనము ఎప్పుడూ చేయకూడదు. నాకు ఇది ఇష్టము, ఇది నాకు కావాలి అని చెప్పి అంటే లోకానుసారంగా ఉన్నటువంటి నాన్న తెచ్చిస్తాడు. కానీ పరలోక సంబంధమైనటువంటి నాన్న మనకేం కావాలో ఆయన ఇవ్వగలడానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం అడగడానికి ఆయన చేతిలో ఉన్నాము. కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే, కుమ్మరి చేతిలో మంటి వలె, తల్లి వడిలో పసి బిడ్డవలే. ఆయన మనం తగ్గించుకొని అడిగేటటువంటి వారిగా ఉండాలి. నీ భుజం మీద ఆనుకునేటటువంటి సహాయం చేయండి ఆయన. ఎంత లోతైనటువంటి అర్థాలు ఉన్నాయి చూడండి ఆ పాటలో. మనం ఎప్పుడైతే అది లీనమైపోతే తప్ప దాని గురించి మనకు అర్థం కాదు. అర్థం కావాలి అంటే మనం ఏం చేయాలి? దేవుని మీద ఆధారపడాలి. ప్రార్థన పూర్వకంగా ఆధారపడాలి. ప్రార్థన పూర్వకంగా దేవుణ్ణి అడగాలి. అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడనంటే కృపను చూపిస్తూ ఉంటాడు. అలాగనే కంటిన్యూ ఇరవై కంటిన్యూ చదువుకుందాం వచనాలు.
కాగా పొందగోరు వాని వలనైనను
కాగా కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని
ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలనైనా అగును
కరుణించు దేవుని వలననే అగును.
అగును. మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని.
ఆ ఆ
కావున ఆయన ఎవరిని కనికరింపగోరునో వారినే కనికరించును, ఎవి ఎవరిని కఠినపరచగోరునో వారిని వారిని కఠినపరచును. అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు?
అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించి వాడేవాడు?
ఆయన ఇకను నేరము మోపనేలా అని నీవు నాతో చెప్పుదువు.
ఆయన ఇకను నేరం మోపనేలా అని నీవు నాతో చెప్పుదువు.
అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పు నీవెవడవు?
అవును గాని ఓ మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు?
నీవు ఎవడవు? నన్నెందుకు ఇలాగు?
చూడండి, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు?
నీవెవడవు?
అయ్యో వేషధారులారా, సంత వీధుల్లో వందనాలు చెప్పుకునేటటువంటి వాళ్ళారా, ప్రభువా ప్రభువా నీ నామంలో ఇది చేయలేదా అది చేయలేదా అని చెప్పి చెప్పుకునేటటువంటి వాళ్ళారా, శాస్త్రులారా, పరిసయ్యులారా, సుంకరులారా, అనేకులారా, అనేకమైన ఆలోచనలు కలిగినటువంటి మానవులారా, దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉంటున్నది ఏమిటి అని అంటే, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు, నేను ఎవడిని? ఎందుకు ఈ మాటల్ని మనం జ్ఞాపకం చేస్తున్నామనంటే, అనేక సార్లు నేను రెగ్యులర్గా చర్చికి వెళ్తూ ఉంటున్నాను, నా కన్నీళ్లు కారుస్తూ ఉంటున్నాను, నేను దేవునికి కానుక పెట్టెలో కానుకలు ఇస్తూ ఉంటున్నాను, పాటలు పాడుతూ ఉంటున్నాను, ప్రార్థన చేస్తుంటున్నాను, విశ్వాసంలో దృఢంగా ఉంటున్నాను, నమ్మకంగా ఉంటున్నాను. అన్నీ ఉన్నప్పటికీ నాకెందుకు ఇవ్వడం లేదు అని చెప్పి కొన్నిసార్లు నిరాశకు గురి అవుతున్నటువంటి సందర్భాలు ఉంటాయి. కొన్నిసార్లు దేవుడు నాకు ఇవ్వడు అని చెప్పి కూడా ఎదురాడేటటువంటి సమస్యలు కూడా మనకు మన మనసు లోతుల్లోకి వెళ్ళి అప్పుడప్పుడు ఉబుకలాగా వస్తూ ఉంటాయి ఆలోచనలు, ఉద్దేశాలు. కాబట్టి దేవునికి ఎదురాడడానికి నీవు నేను ఎవరము అనేటటువంటి విషయాన్ని బాగా జ్ఞాపకము మనం ఉంచుకోవాలి. ఎవరి చేతిలో ఉన్నాం మనము?
దేవుని చేతి
దేవుని చేతిలో ఉన్నాం అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. కుమ్మరివాడు తాను కుండను తయారు చేసేటటువంటి పాత్రను ఏదైతే తయారు చేయాలని ఆశ కలిగి ఉంటాడో అదే తయారు చేస్తాడు. అది ఒకవేళ వద్దనుకుంటే దాన్ని తీసివేసి రూపాన్ని మరొక రూపాన్ని కూడా మార్చగలిగినటువంటి సామర్థ్యాన్ని కుమ్మరి వారికి దేవుడు అధికారాన్ని ఇచ్చి ఉంటున్నాడు. సారె పైన ఉన్నటువంటి మట్టి కాబట్టి అది విడిపోతే కూడా మళ్ళీ తాను చేయగలుగుతాడు. అలాగనే దేవునికి అధికారం లేదా అని చెప్పి మీరు నా చేతిలో ఉన్నారని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఇరవై ఒకటో వచనాన్ని చూద్దాం ప్రియులారా.
ఒక ముద్దలో నుండి
ఒక్క ముద్దలో నుండి
ఒక ఘటకం ఘటము ఘనతకును
ఆ ఒక ముద్దలో నుండి ఏ ఒక ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మట్టి మీద కుమ్మరువానికి అధికారము లేదా?
ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మట్టి మీద కుమ్మరి వానికి అధికారము లేదా? అలాగు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును నిశ్చయించిన వాడై నాశనమునకు ఉగ్రతాపాత్రమైన ఘటములను ఆయన బహుదీర్ఘశాంతంతో సహించినేమి మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రము కాక అన్య జనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల మన మహిమై స్వయము కనుపరచవలెనని
అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచుటకు తన ప్రభావమును చూపుటకును ఇచ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రతాపాత్రమైన ఘటములను ఆయన బహుదీర్ఘ శాంతంతో సహించిననేమి మరియు మహిమ పొందుటకు ఆయన ముందుగా సిద్ధపరిచిన కరుణాపాత్ర ఘటముల ఎడల, అనగా యూదులలో నుండి మాత్రమే కాక అన్య జనములలో నుండి ఆయన పిలిచిన మన ఎడల తన మహిమైశ్వర్యము కనపరచు కనపరచవలెనని ఉన్ననేమి?
నేమి ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కాని వారికి ప్రియురాలనియు పేరు పెట్టుదురు.
ఆ ప్రకారము నా ప్రజలు కాని వారికి నా ప్రజలనియు ప్రియురాలు కాని దానికి ప్రియురాలని పేరు పెట్టుదురు. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని వాక్యం క్లుప్తంగా తెలియపరుస్తూ ఉంటున్నది. ఎందుకు అనంటే ఒక ముద్ద నుండి ఏ ఒక ఘటము ఘనతకు, ఒకటి ఘనహీనతకు చేయుటకు మట్టి మీద కుమ్మరి వానికి అధికారం లేదా? ఒకవేళ నిన్ను నన్ను బలహీనమైనటువంటి స్థితిలో పెట్టి ఉండొచ్చు, అది దేవుని చిత్తం అని చెప్పి నమ్మాలి. ఒకవేళ దేవుని చిత్తమై నిన్ను నన్ను బలమైనటువంటి పాత్రగా పెట్టి ఉండొచ్చు, అది దేవుని చిత్తమని అనుకోవాలి. ఎవరిని మనం తిరస్కరించడానికి వీలు లేదు, ఎవరిని మనం తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు, ఎవరిని సులకన భావంతో చూడడానికి వీలు లేదు. ఘనతకైనను ఘనహీనతకైనను దేవుని ఆధీనంలో ఉండి సిద్ధపరిచింది అనేటటువంటిది మనము గట్టిగా నమ్మేటటువంటి వారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం గట్టిగా నమ్మితే నమ్మకంగా ఉంటాం, గట్టిగా నమ్మకపోతే నమ్మకంగా లేకుండా. యేసు ప్రభువుని నమ్ముకుంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు బలంగా వస్తామని చెప్పి నమ్ముతారు. వ్యాధి పోతుందనో, రోగం పోతుందనో, ఇల్లు వస్తుందని చెప్పో, భూమి వస్తుందని చెప్పో, ఆర్థిక వనరులు వస్తుందని చెప్పో, బంగారం వస్తుందని చెప్పో, ఉద్యోగం వస్తుందని చెప్పో, అనేక రకమైనటువంటి కారణాల చేత దేవుని నమ్మినటువంటి వారు అనేకులు ఉండవచ్చు. కానీ దేవుని చిత్తమైతేనే ఇస్తాడనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఘనహీనతగా ఉంటే కుంటివాడిగా ఉన్నటువంటి వ్యక్తులను చూడండి, దేవుని పాద